హాయ్, హలో, అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారండి నాటుకోడి పులుసు. నేను ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. నాటుకోడిని ముక్కలు చేపించి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: ఎండుమిరపకాయలు, కొబ్బరి, ధనియాలు, వెల్లుల్లిపాయ రెబ్బలు, మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, గసగసాలు అండ్ యాలకులు. వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఒకదాని తర్వాత ఒకటి వీటిని యాడ్ చేసేయండి. ఈ పొడి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ పొడేనండి మెయిన్ టేస్ట్నిచ్చేది నాటుకోడి పులుసుకి. వీటినన్నిటినీ ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో బరకగా పొడి చేసి పక్కన పెట్టేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ అండి. ఆయిల్, ఉల్లిపాయలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అల్లం పేస్టు, మిరప్పొడి, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, ఉప్పు, కొత్తిమీర అండ్ టమాటాలు, పచ్చిమిరపకాయలు. ఈ పొడిని మర్చిపోకండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి, ఎలా చేయాలో విధానంలోకి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి తగినంత ఆయిల్ని యాడ్ చేయండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందాక సన్నగా తరిగి పెట్టుకోనున్న ఉల్లిపాయల్ని ఇందులోకి యాడ్ చేసేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని ఈ వెల్లుల్లిపాయల్ని బాగా ఫ్రై చేసేసుకోండి. వీటినన్నిటిని ఒక్కసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆయిల్లో ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇందులోకి ఇది ఫ్రై అయిన తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలని యాడ్ చేయాలండి. చూడండి ఫ్రెండ్స్, వీడియోనైతే చూస్తున్నారండి కానీ లైక్ చేయడం లేదు. సో ప్లీజ్ అండి, వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టార్టర్స్ని అండ్ బిగినర్స్ని సపోర్ట్ చేయండి. మీ లైక్ మాకు చాలా సపోర్ట్ ఇస్తుందండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 3 పచ్చిమిరపకాయలని యాడ్ చేస్తున్నానండి. ఇలాగే ఫ్రై చేసేసుకోవాలండి. ఈ పచ్చిమిరపకాయలని వేసిన తర్వాత ఈ రెండింటిని బాగా ఇలాగే ఫ్రై చేసేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఒక 2 టీ స్పూన్ల అల్లం పేస్ట్ని యాడ్ చేసేయండి. ఈ అల్లం పేస్ట్ని కూడా బాగా ఆయిల్లో ఇలాగే ఫ్రై చేసేయాలండి. ఈ పచ్చిదనం అంతా పోయేలాగా ఫ్రై చేసేసుకోండి అల్లం పేస్ట్ని. ఈ అల్లం పేస్ట్ని అలా అలా ఫ్రై చేసేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేశానండి. ఈ పసుపుని యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి అలా అలా కలిపేసుకొని ఇందులోకి ఇందాక పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కల్ని యాడ్ చేసేద్దామండి. నాటుకోడి చికెన్ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసేయాలండి. చూడండి ఫ్రెండ్స్, ఆ చికెన్ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసేసానండి. ఒక్కసారి బాగా కలిపేసుకొని తగినంత ఉప్పు వేసేసుకోండి.
ఒక్కసారి అలా అలా కలిపేసుకున్న తర్వాత తగినంత ఉప్పుని యాడ్ చేసి ఇప్పుడు ఒక్క 5 నిమిషాలు విజిల్ లేకుండా కుక్కర్ని ఫిట్ చేసేసి పెట్టేయండి. ఎందుకంటే అందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేదాకా పెట్టాలండి. ఆ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇందాక మేము పొడి చేసుకున్న పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ గరం మసాలా పొడిని ఇప్పుడు యాడ్ చేసేద్దామండి. ఇందులోకి ఒక్కసారి ఈ మసాలా పొడి యాడ్ చేసిన తరువాత ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇది కలుపుకున్న తర్వాత ఇందులోకి మిరప్పొడిని యాడ్ చేయాలండి. నేనైతే 1.5 స్పూన్ మిరప్పొడిని యాడ్ చేశానండి. ఇందులోకి ధనియాల పొడి 1.5 స్పూన్ అండి, అది కూడా. వీటినన్నిటిని ఒక్కసారి బాగా కలిపేసుకొని తగినంత వాటర్ని అయితే పోసేసుకోండి. ఈ ముక్కలు మునిగేంత వాటర్ అయితే చాలండి. ఇలాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేయాలండి. ఈ వాటర్ యాడ్ చేసేసి కుక్కర్ని ఫిట్టింగ్ చేసేసి ఒక్క 3 విజిల్లు వచ్చేదాకా ఈ చికెన్ని ఉడికించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కుక్కర్ని ఫిట్ చేసేసి పెట్టేద్దామండి. ఒక్క 3 విజిల్లు రావాలండి. చికెన్ ఉడికిందో లేదో చూసుకొని టమాటాలని యాడ్ చేయండి. తర్వాత కరివేపాకు అండ్ కొద్దిగా కొత్తిమీర, గరం మసాలా. ఇప్పుడు బాగా కలిపేసుకోండి. ఒక్క 5 నిమిషాలు ఈ టమాటాలంతా మగ్గేంత వరకు పెట్టండి. ముందుగా టమాటాలని యాడ్ చేస్తే చికెన్ ఉడకదండి, పులుపు వచ్చేస్తుంది కాబట్టి చికెన్ ఉడకదు. అందుకని చికెన్ ఉడికిన తర్వాత యాడ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. దీన్ని ఇప్పుడు సర్వ్ చేసి చూపిస్తానండి. ఈ రాగి సంగటితో తింటే చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.